స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అండి. Welcome to our channel Nandini Kiran channel అండి. ఇది వచ్చేసి వ్లాగు మండే మార్నింగ్ వ్లాగ్ అండి. మా వారు కాటా పనికి వెళ్తాడు తెలుసా, కలాస్ పనికి వెళ్తాడు. మార్నింగే పొద్దున్నే ఫైవ్కి లేచి ఊడ్చి చల్లిండు. నేను వెళ్తున్నారా అని నాకు లేపి చెప్తుండు. నేను కూడా లేసాను వెళ్తాను అనేసి. ఊడ్చల్లిండు. రోడ్డు మీద ఒకటి మర్చిపోయిండంట. నేను లేవంగానే ముందు ఊడ్చల్లినవా అని అడిగిన. ఆ రోడ్డు మీద ఒక లోటా నీళ్లు చల్లేసి వెళ్ళిపోతుండు ఆయన బండి తీసుకొని కాటాకి. పొద్దున్నే వెళ్తున్నారు. బ్రష్ కూడా చేయరు, మామూలుగా అలా వెళ్ళేసి అందరూ ముఠా వెళ్తారండి. ఒక పది పదిహేను మంది ముఠా వెళ్తారు. కాటా తీసుకొని వెళ్ళాలని అటు మేస్త్రి వాళ్ళ ఇంటికి వెళ్తుండు. ఆయన లేసాక, ఆయన వెళ్ళిపోయాక నేను చిన్నగా లేసేసి ఇక బట్టలు నానబెడదామనేసి స్టార్ట్ చేస్తున్నా అండి. అటు బాత్రూమ్ మీద బట్టలు విడిచిన బట్టలు అవన్నీ ఉంటే తీసుకొచ్చి టబ్బులో వేస్తున్నానండి. ఫస్ట్ నానబెడితే తర్వాత సంగతి, నానతాయి కదా నేను పని చేసుకునేసరికి అనేసి బట్టలు నానబెడుతున్నా. ఇంకా పిల్లలు లేవలేదండి, అంటే బొడ్డోడు లేచిండు, పెద్దోడు ఇంకా లేవలేదు. ఇక మొత్తం టబ్బులో వేస్తున్నా తీసుకొచ్చి. చూడండి గ్రీనరీ బాగుంది కదా, సొరతీగ అదంటే నిమ్మ చెట్టు, టేకు చెట్లు అన్నీ భలే ఉన్నాయి కదా. నేనైతే అన్నీ ఏం చేస్తామండి, మా మిడిల్ క్లాస్ వాళ్ళం అంతే మరి. పూట గడవాలంటే పొద్దున్నే లేస్తే పనికి వెళ్ళాలి కదండి. మా ముగ్గురిని సాదాలిగా మా వారు. నాకు ఎటువంటి పని చెప్పడండి, పాపం తనే పని చేస్తాడు. ఇద్దరు పిల్లల్ని నన్ను సాదాలి కాబట్టి అసలు అంత ఎలా లేస్తాడో అండి, టయానికి లేస్తాడు మంచిగా. బట్టలు అయితే నానబెట్టేసానండి. నానబెట్టేసి కోళ్ళు ఉన్నాయి కొన్ని మాకు, ఆ కోళ్ళకి బియ్యం వేద్దామనేసి బియ్యం వేస్తున్నానండి. పక్షుల కిలకిలలు, ఆ కోళ్ళు సౌండ్లు ఎంత బాగుందో, నేచర్ అయితే చాలా బాగుందండి. ఎర్లీ మార్నింగే లేస్తే పనులు త్వరగా చేసుకోవచ్చండి. లేటుగా లేస్తే హడావడి వంటగాక పిల్లల్ని ఇసుకించుకుంటా మళ్ళీ వాళ్ళని చికాకు చికాకు పడుకుంటా అయిద్ది. ఎర్లీ మార్నింగ్ లేస్తే పని చాలా తొందరగా అయిద్దండి నిజంగా కూడా. మా సొరతీగ చూడండి ఎక్కడికి ఎక్కిందో, చింత చెట్టు పైకి ఎక్కింది. ఎన్నిసార్లు చెట్లు అక్కడ కోసినా కూడా మళ్ళీ అక్కడికే పోయి కాయలు కాస్తున్నాయండి. చూడండి ఎక్కడికున్నాయో అసలు. ఇక్కడ చూడండి, మేము చూడకుండా ఇక్కడ రెండు కాయలు పెద్ద అయినాయి, చూడనే చూడలేదు మేము. సడన్గా చూసి నేను షాక్ అయిపోయాను అసలు. రెండు కాయలు అంత పెద్ద అయ్యేదాకా కూడా మేము చూడలేదండి సొరకాయలు. చూడండి అవిగా పొద్దున్న ఇవే చూసాను నేనైతే. అవి ఇక తెంపుదామనేసి ఎవరికైనా ఇద్దామనేసి ఇక తెంపానండి. రెండు కాయలు చూడండి ఎంత బాగున్నాయో పెద్దగా, ఏమి కాయలు కాస్తున్నాయి అండి. చలికి బాగా కాస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలంటే చెప్పండి, పంపిస్తా పార్సలు. నిన్న అవి కోసి పక్కన పెట్టేసి, మా పెద్దోడు లేవలేదు కదా, వాడికి తలుపు పెట్టినాం, మేము బయటికి వెళ్తున్నాం. మళ్ళీ తలుపు తీసుంటే కో పిల్లులు వెళ్ళి పాలు పెరుగు తినేస్తున్నాయి, అందుకనే తలుపు పెట్టిన వాళ్ళు లేవలేదుగా.
రైస్ ఒకటి అయిపోయినాయి, పట్టీలేదు. నిన్ననే కదా వడ్లు, ఇంకా మా కోత కోయలేదు, మా అత్తగారు కోత కోసారు. ఇక రైస్ లేవు, మళ్ళీ బాక్స్కి కావాలనేసి పొద్దున్నే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చిన కొన్ని బియ్యం ఇవ్వమంటే ఇచ్చిందామా. అంటే నా దగ్గర చాలాసార్లు తీసపోయిందిలేండి, నేను కూడా ఇస్తాను ఆమెకి అయిపోతే. ఇక బియ్యం ఇవ్వమంటే ఇస్తుంది చూడండి. ఒక కేజీ ఇవ్వమన్నా ఎన్ని ఇచ్చింది, నాలుగు లోటాలు ఇచ్చింది అనుకుంటా. మా అండ్ నేను చాలా ఇచ్చాల, ఒక కేజీ చాలే ప్రస్తుతానికి. కిరణ్ పనికి పోయిండుగా, మళ్ళీ టెన్కి వచ్చాక తెస్తానండు, ఆ లోపు నేను వండుదామనేసిగా ఆయన తెల్లవారుజామున పోయిండు. అప్పుడు ఏం షాపులు తీయవుగా, షాపులు అంటే మిల్లు దగ్గరే తెస్తారండి ఒక బస్తా. ఇప్పుడు అవి కొత్త బియ్యం, కొత్త వడ్లు కదా, ఆ వడ్లు ఇప్పుడు మనం పట్టించుకుంటే అది ముద్ద ముద్ద అయిద్ది, అన్నం తినేది కాదు, కొంచెం మాగాలి. నిన్న గుమ్మిలో పోసాం కదా, అవి మాగితే ఒక నెల రెండు నెల రెండు నెలలు మాగితే మంచిగా వస్తాయండి. చూడండి మా వాళ్ళ తాతయ్య లేడని ఉండనన్నాడు, వాళ్ళ తాతయ్య వచ్చేసరికి వాడేమో వెళ్ళిపోయిండు. ఇప్పుడు ఇక మా పెద్దోడిని లేపిన, ఇంటికి వచ్చి రైస్ అయితే కడిగి పెట్టా. కడిగి పెట్టి ఇక నేను మా పెద్దోడిని లేపిన పాలు తీసుకురా పోరా అని. వాళ్ళు లేసి మొత్తట్లో కూర్చున్న చూడండి. నేను ఆ లోపు ఇక అవి దుప్పట్లు మడతేస్తున్నా. బెడ్ ఉంది పక్కన, బెడ్ పక్కన ఒక మంచం అండి. అంటే నలుగురం సరిపోం కదా, సేమ్ బెడ్, చిన్న బెడ్ అది. అసలు ఆ మంచంలో నేను ఒక్కదాన్నే, ఆ బెడ్ మీద వాళ్ళు ముగ్గురు పడుకుంటారు. ఇక వాడిని లేపేసి నేను మంచం అయితే బయట పెడుతున్నా అండి. మొత్తం క్లియర్ చేసుకున్నా. ఉన్న ఇంటినే కొంచెం అందంగా తయారు చేసుకుంటాం అండి, లేనిది అయితే ఏమీ ఉండదుగా. ఉన్న దాంట్లోనే హ్యాపీగా ఉండాలి. నా ఇల్లు కట్టుకునే రాత ఎప్పుడు వస్తుందో, మా కోరిక ఎప్పుడు నెరవేరిద్దో. ఇల్లు కట్టుకోవటం అనేది నా డ్రీమ్ అండి. ఇల్లు కట్టడం అనేది ఎప్పుడో మా వారు ఏదైనా స్కీమ్ వస్తేనే కడతా అంటాడు. మళ్ళీ అచ్చం మనం డబ్బులు వేసుకొని కట్టాలంటే పది లక్షలు పదిహేను లక్షలు అయితే ఎక్కడి నుంచి తెద్దాం మనం, ఏదైనా స్కీమ్ వస్తేనే కడదాంరా అంటాడు. చూడాలి ఇప్పుడు ఏ స్కీము రావట్లేదు. ఎన్ని గవర్నమెంట్లు రా ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా మాకైతే ఇల్లు అయితే రావట్లేదు. ఏం చేస్తాం మరి, ఇక ఉన్న దాంట్లో అడ్జస్ట్ అవ్వాలిగా. రైస్ అయితే ఉడికిపోయింది, ఇక వాటర్ కూడా కొన్ని వేడి చేసుకొని తాగిన. కర్రీ నైట్ కాకరకాయ కర్రీ చేసిన, అది కొంచెం ఉంది. బన్ను బాక్స్లో కనేసి ఇక ఆలూ ఫ్రై చేస్తున్నా అండి. కొన్నే ఉన్నాయి ఆలూ కూడా, కొన్నే ఉంటే అంతవరకు ఫ్రై చేస్తున్నా. టీ కూడా పెట్టాను, వాడు పాలు తీసుకురావడానికి పోయిండు. నేనైతే కర్రీ చేస్తున్నా, దాంట్లోకి సాల్ట్ అవన్నీ వేసేస్తున్నా అండి. ఇక్కడ పాలు కూడా వేడి చేసా, తెచ్చిచ్చిండు నాకు. పాలు వేడి చేస్తున్నా అక్కడ, లేకపోతే పొంగిపోతాయి. ఆల్రెడీ నేను దుప్పట్లు మడత వేసుకుంటా అటు చూసేసరికి ఇటు అన్నం అంతా పొంగింది. ఏం చేస్తామండి, హౌస్ వైఫ్ అంటే రుద్దటం, ఊకే గిన్నెలు రుద్దటం, లేకపోతే తుడవటం ఏ సరిపోతాయి ఇంట్లో ఉంటే మాత్రం. నేను అక్కడ చేస్తుంటే మా తోటికోడలు వచ్చింది. తను పాలు ఫ్రిడ్జ్లో పెట్టిద్దండి, నైట్ తెచ్చే పాలు daily ఫ్రిడ్జ్లో పెట్టిద్ది. పాల కోసం వచ్చింది. ఇక మా బన్నుని పిలిచిన ఇవ్వు పోరా అంటే వాడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిస్తాడు వాళ్ళ పిన్నికి. నేనేమో ఇక్కడ పని చేస్తున్నా, వాడికి బాక్స్ కట్టుకుంటా, నెక్స్ట్ పాలు పాలు కాగబెట్టుకుంటే ఇక్కడ నాకు వంట దగ్గర సరిపోతుంది. నాకు కాగబెట్టిన పాలు చల్లారుస్తున్నా, ఇద్దరికి కావాలి కదా. చల్లార్చి ఇక బయటికి తీసుకెళ్ళా.
నేనేమో చాయ్ పెట్టుకున్నా, వాళ్ళిద్దరికేమో పాలు పోసానండి. బిస్కెట్లు తెచ్చుకున్నారు ఆల్రెడీ నైటే, మ్యారీగోల్డ్ తెచ్చుకున్నారు. మీకు ఎవరికైనా అలవాటు ఉందా చాయ్లో బిస్కెట్లు తింటాం? ఏ బిస్కెట్లు తింటారండి ఇష్టంగా? మేమైతే మ్యారీగోల్డే ఎక్కువ తింటాం. వాళ్ళకు కూడా వాళ్ళ దగ్గర నేను తీసుకున్నానని వాడు అలిగిండు, సీల్ తీయమని ఇచ్చిండు. సీల్ తీసి ఒక రెండు బిస్కెట్లు తీసుకున్నా. నాకైతే చాలా ఇష్టం అండి ఇట్లా బిస్కెట్లు తింటాం. అంటే daily తిన్నాం, ఎప్పుడు ఒక్కసారి. ఇంకా బన్ను కూడా తింటాడు వాడు. వాడు బిస్ బిస్కెట్ ప్యాకెట్ ఎక్కడో పెట్టి మర్చిపోయిండు వాడు. మరి ఎక్కడ అంటే వాడు గుర్తు రావట్లేదు. మళ్ళీ వచ్చిండు, బ్యాగ్లో పెట్టుకుండంట వాడు. స్కూలు పోయి తినాలనేసి వాడు బిస్కెట్ ప్యాకెట్ బ్యాగ్లో పెట్టుకుండు వాడు దొంగ. ఏదిరా అంటే ఇక తీసిండు, తీసి ఇక ముంచుకుంటాడు. మళ్ళీ వేరేది కొనిస్తలే వెళ్ళేటప్పుడు అంటే అది తీసుకొని తింటాడు మిల్క్లో. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని సపోర్ట్ చేస్తే మీ పేరు మీ పేరు చెప్పుకొని కొంచెం బాగుపడతాం కండి. ప్లీజ్ చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నా vlogs చేస్తూనే ఉంటా, చూద్దాం ఎప్పటి వరకు అవుతుందో, నేను ఎప్పుడు సక్సెస్ అవుతానో. నేను నాను నేనంటూ ఒక రూపాయి సంపాదించాలి అనేది నా చాలా కోరిక అండి. అసలు అది ఎప్పుడు నెరవేరుద్దో చూడాలి. ఇప్పుడు ఇంతవరకు నా నుంచి మా వారు ఒక్క రూపాయి కూడా నేను సంపాదించింది తను వాడుకోవటమే, నా పిల్లలకు కానీ కనీసం నాకు నేను కూడా ఒక్క రూపాయి పెట్టి నా సొంతంగా నేను నేను సంపాదించిన అనేసి ఒక్క రూపాయి పెట్టి నేను ఏది కొనుక్కోలేదు. చూద్దాం, యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన ఎప్పుడు వస్తుందో ఆ సక్సెస్ అయితే చూడాలండి. ఏంటో అండి నా దరిద్రం. చాలామంది ఒక వీడియోకి రెండు వీడియోలకి వీడియోలకే వైరల్ అయిపోతారు మంచిగా. నేను ఇన్ని పద్నాలుగు వందల వీడియోలు తీసానండి, పద్నాలుగు వందల వీడియోలకు కూడా ఏది వైరల్ కావట్లేదు. చూద్దాం ఎప్పుడైద్దో. యూట్యూబా నేను చూసుకోవాలిగా, అసలు తగ్గేదే లేదు. వీడియోలు ఖచ్చితంగా అప్లోడ్ చేస్తూనే ఉంటా daily, ఏది ఏమైనా కూడా ఎన్ని వచ్చినా కూడా. ఒక వంద నూట యాభై వ్యూస్ కూడా, వంద కంటే ఎక్కువ పోవట్లేదండి వ్యూస్. daily ఇంత కష్టపడి ఎడిటింగ్ చేసి తమ్నేల్ సెట్ చేసి వీడియోస్ తీసి, నాకు ట్రైప్యాడ్ కూడా లేదు, ట్రైప్యాడ్ కూడా లేకుండా నేను అక్కడో ఎక్కడో ఏదో అక్కడ ఏదో ఒక <laughs> ఏమంటారు ఒక రాళ్ళు పెట్టి రాళ్ళ మీద సెల్లు పెట్టడం, లేకపోతే ఇంట్లో పోతేనేమో ఫ్రిడ్జ్ మీద పెట్టడం, లేకపోతే కూలర్ మీద పెట్టడం, ఏదో ఒకటి ఎలా ఒక సెట్ చేసుకొని ఇంత కష్టపడి చేస్తున్నా. నా కష్టానికి ఫలితం ఎప్పుడు వచ్చిద్దో చూడాలండి. తొందరగా రావాలని కోరుకోండి ప్లీజ్ అండి. చూద్దాం సక్సెస్ ఎప్పుడైతానో. ఎయిట్ మంత్స్ అవుతుందిగా యూట్యూబ్ స్టార్ట్ చేసి. ఒక ఒక మైల్ స్టోన్ ఒకటైతే దాటేసిన, మానిటైజేషన్ అయితే అయిపోయిందిగా. చూద్దాం ఇక. మీ సపోర్ట్ ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్, ప్లీజ్ ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొంతమందికి రికమెండ్ అవుతాయి మన వీడియోస్, అందుకోసమే లైక్ చేయమనేది, ఓకేనా. మా పనిలో పని వాడిని రెడీ చేయటం, వాళ్ళు చాయ్ తాగేస్తారు, నేను వాడిని రెడీ చేయటం కూడా అయిపోయింది. మా వారు లేరుగా, మా వారు లేకపోతే స్పీడ్ స్పీడ్గా అయిపోద్దండి. ఎందుకంటే మా వారు ఉంటే ఏమో ఎంత కొంచెం లేట్ అయినా కూడా బండి మీదేగా తోలు వస్తాడనే ధీమా ఉంటుంది. మా వారు లేకపోతే బస్సు మిస్ అయ్యిద్దని ఆరాటంతో ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఇక నేను రెడీ చేసేస్తా. రెడీ చేసేసిన చూడండి. ఇక మా వాళ్ళ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాను. నేను వెళ్ళను బస్ దగ్గరికి, గుడి దగ్గరికి వస్తుంది. మా అత్తయ్య మా మామయ్య లేడంట, మా అత్తయ్య వస్తుంది.
వాడిని వీడిని ఇద్దరిని తీసుకొని పోతుంది చూడండి, తోలు రావటానికి పోతున్నారు. ఇక నేను ఇంటికి వచ్చేసిన, వాడు కూడా ఎమ్మడబడిపోయిండు. ఆ లోపు మా వారు నైన్కి వచ్చిండండి ఇంటికి, మొహం కూడా కట్టుకోకుండా పోయిండు కదా. వచ్చేసి బ్రష్ చేసుకుండు, అన్నం పెట్టమంటే పెట్టేసిన, తిన్నాడు. తిని మళ్ళీ ఆయన వెళ్ళిపోయిండు. సొరకాయలు చాలా కాసినాయి అండి, ఇంకా చాలా ఉన్నాయి, మళ్ళీ చూస్తే చాలా ఉన్నాయి. ఇక అందరు చాలామంది చుట్టుపక్కల అందరు అడుగుతున్నారు అనేసి చెట్టు ఎక్కటం వచ్చా మీకు ఎవరికైనా? నేను జాన్ చెట్టు మీదకి ఎక్కే చూడండి, జాన్ చెట్టు మీదకి ఎక్కేసి అక్కడ ఒక రెండు ఉంటే అవి కూడా కోసిన, చాలామందికి ఇచ్చేసిన అండి. మా వారు కూడా కొన్ని కోసి అందరికి పంచిపెట్టరు, అది ఏముంది అవి ఉన్నా ముదిరిపోతున్నాయి అనేసి అంటుండు. చాలా కాస్తున్నాయి అని ఇక చుట్టుపక్కల అందరికి ఇచ్చానండి. ఇక చూడండి ఎంత పెద్ద పెద్ద కాయలు, కాని రాకుండా పెద్ద అవుతున్నాయి అవి. అవి చెట్లలో చెట్లలో పెద్ద అయిపోతున్నాయి, పెద్ద అయినాక కనపడుతున్నాయి చూడండి. అది ఇమ్మర్సగా చూస్తున్నాయి. Thank you friends, thank you so much. ఇలానే నా లాంగ్ వీడియో అంతా పూర్తిగా చూసినందుకు చాలా thanks friends. Thank ఎప్పుడు ఇలానే సపోర్ట్ చేయండి. నా vlogs నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోమాకండి. ఇంకో వీడియోతో రేపు కలు రేపు కలుద్దాం. Thank you for the watching. Bye friends.